ఏమే అమ్ములు, ఇంకా స్కూల్కి వెళ్ళకుండా ఏంటి ఫోన్ ఆడుతున్నావు?
నాకు ఈరోజు కాలేజ్ లేదు మా.
ఎప్పుడు కాలేజీ లేదు లేదని ఫోన్లు చూసుకుంటూ ఉంటావు. ఇదిగో నేను బయటికి వెళ్ళి వస్తున్నాను, కొద్దిగా ఈ బట్టలు సదురు, నేను బయటికి వెళ్ళి వస్తాను.
నేను సర్దును, వచ్చి సర్దుకో.
సదురు.
చూద్దాంలే. ఊరికి నస పెడతా ఉంటది, ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని. నా వల్ల కాదు. నేనే ఫోన్ మాట్లాడుకోబడలేదా ఏంటి? కాలేజీకి వెళ్ళి చదవకుండా ఏమన్నా లవర్తో వెళ్తున్నానా ఏంటి?
ఏంట్రా కాలేజీకి వెళ్ళలేదా?
ఏంటన్నయ్య ఏంటి ఏమనుకుంటున్నారు ఇద్దరు? నువ్వు అదే అడుగుతావు, అమ్మ అదే అడగద్ది. ఏమి ఇంట్లో ఉండి చదువుకోలేనా?
అదేంటి అమ్మ ఏమందరా?
కాలేజీకి పోతేనేనా? అమ్మ కూడా అదే అడిగింది, ఏమి ఇంకా ఇక్కడే ఉండవు కాలేజీకి వెళ్ళలేదా అని. సెలవు పెట్టాను.
మరి ఎవరైనా కాలేజీకి వెళ్ళారా లేదా అని అడుగుతారు, ఇంట్లో ఉంటే అడగరా?
ఏంటి ఈ కాలేజీకి వెళ్ళడం నాకు తెలీదా? రోజు చదవడం లేదా ఏంటి?
అంటే చదువుకునే ఉద్దేశం లేదా నీకేమన్నా?
చదువుతున్నాను, ఊరికే ఫోన్ పట్టుకొని ఉంటది అంటది.
బ్యాంక్ వెళ్ళిందమ్మా?
నేనేం చేస్తున్నాను?
అమ్మ బ్యాంక్ వెళ్ళిందా?
వెళ్ళింది, బయటికి వెళ్ళేసి వస్తానని వెళ్ళింది.
మరి కాగితాలు మర్చిపోయి వెళ్ళింది కదా.
మరి నువ్వు తీసుకుపోయి ఇస్తావా? అయ్యయ్యో ఇంపార్టెంట్, మర్చిపోద్ది తిక్కలది. ఎంతసేపు నన్ను తిట్టడమే సరిపోద్ది అమ్మకి.
కాలేజీకి వెళ్ళకపోతే ఎవరైనా తిడతారు పెద్దోళ్ళు అన్న తర్వాత.
ఏంటని నేను ఏమైనా తప్పు చేస్తున్నానా? నిలదీస్తా ఉంటారు.
నిన్ను తప్పు చేసిన అంటలేదు, కాలేజీ ఎగ్గొట్టొద్దని చెప్తున్నావు.
ఏ ఇంట్లో ఉన్న చదువుతున్నాను కదన్నయ్య, నువ్వైనా చెప్పు అమ్మకి. నువ్వు అలాగే మాట్లాడతావు, అమ్మ అలాగే మాట్లాడుతుంది.
ఇంట్లో ఉండి ఏం చదువుతున్నావు నువ్వు? వచ్చేసరికి సెల్లు చూస్తున్నావు, ఆ పుస్తకం మూసేస్తున్నావు. అదే చదువు అంటే?
నాకు తెలియదు ఏం చేస్తున్నావు, నీకు తెలియకుండా ఏమైనా తప్పు చేస్తున్నానా?
కాలేజీలో ఎదరు టీచర్ ఉంటాడో నువ్వు చదువుకోవాలి, అంతే తప్ప ఇంట్లో ఉంటే టీవీ పెడతావు, లేదంటే సెల్ చూస్తావు. ఆ చదువు అయిద్దా? నీ బుర్రకి ఎక్కిద్దా ఏమన్నా?
సరేలే అన్నయ్య, ఇంక నుంచి ఫోన్ చూడలే, చదువుకుంటా.
చదువుకుంటా కాదు, కాలేజీకి వెళ్ళి చదువుకో. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో చదువు.
అలాగే అన్నయ్య. సరే అన్నయ్య. అది
ఇప్పుడే మాస్టర్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఇంటికి వచ్చాను నేను, మీ చెల్లి కాలేజీకి రాలేదని అడిగాడు. మళ్ళీ సెల్లు తెస్తావు.
మాస్టర్ ఫోన్ చేస్తున్నారన్నయ్య.
అదే నాకు చేసినారు, నీకు చేస్తున్నావు. చెప్పు ఏం సంజయ్ చేస్తావు ఇవ్వు మాస్టర్ గారికి. నేను బ్యాంక్ వెళ్ళి వస్తా.
మాస్టర్ గారండి చెప్పండి.
హలో,
ఆ చెప్పండి. ఇప్పుడే మా అన్నయ్య తిట్టాడు నన్ను.
తిట్టారా కొట్టారా?
నేను నేను కాలేజీకి వస్తున్నానులే సార్, కరెక్ట్ గా వస్తాను సార్ నేను కాలేజీకి. సారీ సార్, మా అన్నయ్యకి ఏం కంప్లైంట్లు ఇవ్వద్దు సార్ ప్లీజ్. వస్తాను sir. Thank you sir, thank you so much sir. మా అమ్మకి ఏం కంప్లైంట్ ఇవ్వబాకండి సార్. మా అమ్మ పిచ్చి సార్, నేను ఏదైనా తప్పు చేస్తానేమో అని భయం సార్.
ఏమ్మా అన్నయ్య వచ్చాడా ఇంటికి?
వచ్చాడు ఇప్పుడే. ఏదో సోది చెప్పావుగా నా మీద తిట్టించేదానికి అన్నయ్యతో.
ఎప్పుడు ఫోన్లు పట్టుకోనంటే అనుకుంటే ఏం చేస్తావు? ఇప్పుడు కన్నా బుక్ తీసావా? నేను చెప్పేసి అంతసేపు అయింది. అన్నయ్య కాగితాలు తీసుకొచ్చాడా?
నేను అన్నయ్య వచ్చేటప్పుడు చదువుతా ఉన్నాను. నువ్వు ఆ బ్యాంక్ కాగితాలు తీసుకోపోయినావా?
నేను ఇప్పుడు వచ్చాను.
అయ్యేం గుర్తుండవు, నన్ను తిట్టేదానికే రెడీగా ఉంటావు.
మరి నిన్ను తిడతా రెడీగా. నేను వచ్చినప్పుడు ఫోనే పట్టుకున్నావు, నువ్వు బుక్ తీసాను, నేను ఎలా నమ్ముతాను?
ఇదిగమ్మా చదువుతున్నాను కదమ్మా.
నేను వచ్చినప్పుడు ఫోన్ ఉందా లేదా?
సరే, ఇప్పుడు నువ్వు బ్యాంక్ కాగితాలు మర్చిపోయావా లేదా? ఇప్పుడు నేను అన్నయ్య కాడ ఇచ్చి పంపించాను.
మర్చిపోయా. నీ టెన్షన్ వల్లే, నీ వల్ల నీ అన్న వల్ల నా టెన్షన్ లో నేను చెప్పిన పని చేయలేదు, ఆ పక్కన పడేయలేదు, ఆ ఫోనే పట్టుకొని ఉన్నావు.
ఆ ప్రిన్సిపాల్ గారు చెప్పారుగా, ఇప్పుడే కాల్ చేశారు నాకు. మరి
మరి కాల్ చేసాక నువ్వు బుక్ తీసుకొని బయలుదేరావా?
తీసుకొని చదువుతాను. అన్నయ్యకి బ్యాంక్ బుక్స్ అయి పంపించాను నీకు ఇవ్వమని. అన్నయ్య కనపడలేదా నీకు?
నాకు అన్నీ కనపడితే నేను ఇక్కడికి వచ్చి నిన్నెందుకు వస్తాను?
ఇచ్చి పంపించాను. వెళ్ళు వెళ్ళి మరి బ్యాంక్ పని చూసుకొని రప్ప, నేను చదువుతున్నాను.
నువ్వు రా, కాలేజీ కాడ రా. తీసుకో
ఎస్.
సరే, నేను నీ గోల కన్నా అన్నయ్య గోల కన్నా నేను కాలేజీకి పోవడమే కరెక్ట్. నేను కాలేజీకి వెళ్తున్నాను, నేను వెళ్ళొస్తా.
పట్టు, అన్ని నేనే చదవాలి.
మరి అన్నయ్య వస్తే చెప్పు కాలేజీకి వెళ్ళానని.
వెళ్ళు వెళ్ళు.
నా మీద ఏమి చెప్పాకు, కాలేజీకి వెళ్ళింది అని చెప్పు. అమ్ములు కాలేజీకి వెళ్ళిందని చెప్పు.
చెప్పకుండా ఎలా ఉంటాను? ఆయన అడిగితే నేనేం సమాధానం చెప్పాలి?
సరే, బాయ్.